మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. తెనాలిని ఆంధ్ర ప్యారిస్ అని కూడా అంటూ ఉంటారు. అలాంటి ఈ పట్టణంలోనే జిలేబీ కూడా చాలా ప్రసిద్ధి చెందింది. జిలేబీ అంటే కేవలం స్వీట్ మాత్రమే కాదు, చాలా మంది జీవన శైలిలో ఇదొక భాగం. అందరూ జిలేబీని పంచదారతో చేస్తూ ఉంటే తెనాలిలో మాత్రం అచ్చంగా బెల్లంతో మాత్రమే చేస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఉన్న గుంటూరు, విజయవాడ పలు ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి జిలేబీని తింటారు. అలానే కొనుగోలు చేసుకొని కూడా వెళ్తూ ఉంటారు. విదేశాలకు వెళ్లే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు జిలేబీని తప్పకుండా తీసుకొని వెళ్తూనే ఉంటారు. అలాంటి ఈ జిలేబీ ప్రత్యేకతను, ప్రాముఖ్యతను కూడా అడిగి తెలుసుకుందాం.
యాభై నాలుగు సంవత్సరాలు అవుతుందండి షాప్ స్టార్ట్ చేసి. ఇక్కడ నల్ల బెల్లం, తెల్ల బెల్లం రెండు రకాలు ఉంటాయి.
ఎన్ని రకాల జిలేబీలు చేస్తారు?
రెండు రకాలండి,
ఏమేమి?
ఒకటి నలుపు, ఒకటి తెలుపు. నలుపు అంటే రంగులేని బెల్లం, మామూలు మన ఇంట్లో వాడుకునే ఇంట్లో వాడుకునే బెల్లం.
మీకు బెల్లం మీకు బెల్లం ఎక్కడి నుంచి వస్తుంది?
కర్ణాటక నుండి అండి.
అంటే దీనికి స్పెషల్గా టేస్ట్ రావడానికి చాలా ఫేమస్, ఎక్కడెక్కడ నుంచో ఇక్కడికే వస్తారు కదా జిలేబీ.
మేమేం వాడమండి, సో ఎలా వస్తే అలా ఉంటుంది. మే
అంటే దీని ఇంగ్రీడియంట్స్ ఏం వాడతారు? అంటే ఇది ఎలా కలుపుతారు?
ఇంకా మే అది లోపల ఉంటుందండి.
రెసిపీ సీక్రెటా
సీక్రెట్ ఏం లేదండి, మామూలే. సీక్రెట్ ఏం లేదండి, మామూలు పిండి మనం అట్ల పిండి ఎలా కలుపుకుంటామో అలానే ఉంటుంది. నైట్ కలుపుకోవాలి, ఉదయానికి అసలు వచ్చేస్తుంది.
కదా?
ఫేమస్ అండి, మొత్తం వస్తారు, సినీ సెలబ్రిటీస్ అందరూ వస్తారు. నా సీఎం చంద్రబాబు నాయుడు గారికి చాలాసార్లు వెళ్ళినాయి అండి, సచివాలయాన్ని జగన్ గారికి చాలాసార్లు వెళ్ళినాయి. మొత్తం ఇక్కడ నుంచి సేమ్ షాప్ నుంచి వెళ్ళినాయి.
ఇక్కడ నుంచే
యూఎస్కి డైలీ రెండు మూడు కేజీలు పంపిస్తానే ఉంటాం డైలీ.
ఇక్కడ యూఎస్కి ఇక్కడ నుంచి షిప్పింగా
ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా మేడం, వాళ్ళు ప్యాకింగ్ చేస్తారు, వాళ్ళు ఇస్తారు, వాళ్ళు పంపిస్తారు.
ప్యాక్ చేసి అక్కడ పంపించేస్తారు. సార్, తెనాలిలో జిలేబీ ఫేమస్ అంటారు, దాని యొక్క ప్రత్యేకత ఏంటి?
అవును, ఇక్కడ బెల్లంతో చేస్తారమ్మా జిలేబీ. వేరే దగ్గర అయితే కొంచెం పంచదార వాడతారు, మా దగ్గర అచ్చంగా బెల్లంతోనే చేస్తాం. ఇంకా వేరే ఏం కలపం అందులో, ఓన్లీ బెల్లం. అందులోనే బెల్లం కూడా రెండు రకాలు ఉంటాయి, మామూలు బెల్లం, నల్ల బెల్లం అని రెండు రకాలు బెల్లమే. ఈ షాపు మాది అరవై సంవత్సరాల మట్టి ఉందమ్మా. ఇప్పుడు మా తాతగారు రామయ్య గారు అని, జిలేబీ రామయ్య గారు అని పెట్టారు మా తాతగారు.
స్టార్టింగ్ మీరే కదా
అంటే ఈ రోడ్లో ఉన్నది పాత షాప్ మాదేనమ్మా. తర్వాత చిన్నవి వచ్చినాయిలే. ఈ ఉన్నట్లు పాత షాప్ మాది.
ఉంటారు.
అంటే ఎవరైనా పార్సిల్ అడిగితే మేము పంపిస్తామమ్మా, లేదంటే కస్టమర్లే వచ్చి ప్యాక్ చేసుకుని మా దగ్గర తీసుకెళ్ళి వాళ్ళే పార్సిల్ ఇస్తారు. ఇక్కడ కొరియర్లు ఉంటాయి కదా, కొరియర్కి ఇస్తారమ్మా.
ఎన్ని రోజుల వరకు స్టోర్ అవుతుంది?
ఒక సెవెన్ డేస్ అట్లా ఉంటుందమ్మా, Seven to ten days ఉంటుంది.
Seven days.
ఫారిన్ బ్యాంక్ అంటే కొంచెం నీట్గా చేస్తామమ్మా. ఒక వన్ అవర్ ముందు చెప్తారు వాళ్ళు వచ్చి మాకు చెప్తే అప్పుడు కొంచెం బాగా అక్కడ రోస్ట్ చేస్తాం, బాగా ఎర్రగా చేస్తే అప్పుడు ఇంకొక నాలుగైదు రోజులు ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. అందుకని మామూలుగా అయితే మేము రెగ్యులర్గా అయితే ఒక సెవెన్ డేస్ ఉంటుంది రెగ్యులర్గా రోజు చేసేది. ఫారిన్ కంటే కొంచెం శ్రద్ధ పెట్టి చేస్తాం అన్నమాట దానికి. అప్పుడు ఇంక రెండు మూడు రోజులు ఎక్స్ట్రా ఉంటుందమ్మా.
టేస్ట్ కి రావడానికి మీరు ఏం చేస్తారు? ఏం ఇంగ్రీడియంట్స్ కలుపుతారు?
బెల్లమే, ఓన్లీ బెల్లం. ఆ వేరే దగ్గర కొంచెం పంచదార మిక్సింగ్ చేస్తారు, అది ప్రాబ్లం.
బెల్లంతోనే చేస్తారు.
అది పిండి కూడా కలిపే విధానంలో కొంచెం తేడా ఉంటుంది. ఇప్పుడు లైక్ మన పెరుగు కనుక గడ్డల్లో తోడుకుంటే ఎంత తీగ ఉంటుందో ఆ పిండి కలపడంలో కూడా తేడా ఉంటుందమ్మా. అది ఆ కరెక్ట్గా పిండి తయారైందనుకోండి జిలేబీ చాలా బాగుంటుంది, తయారు కాలేదనుకోండి కొంచెం తేడాగా ఉంటుంది. అట్లా అది బయట వాళ్ళకి కలపడం అంతగా అది కుదరదు అనమాట. అది
బెల్లం ఎక్కడి నుంచి వస్తుంది?
బెల్లం ఇక్కడ మాన్య నుంచి అమ్మ, మాన్య, తాడేపల్లి, అనకాపల్లి కూడా ఈ మూడు సార్లు నుంచి వస్తుందమ్మా. మాన్య అంటే కర్ణాటక, తాడేపల్లిగూడెం, అనకాపల్లి. ఒక ఒక అతను కస్టమర్ ఉన్నారు, ఎస్వి కృష్ణారెడ్డి గారికి పట్టుకెళ్తారు. ఒక అతను మా మా అంకులే ఉన్నారు, ఆయన మన రవిబాబు ఉన్నారు కదా, ఒక గిరిబాబు గారు బాబు, వాళ్ళ అబ్బాయికి పట్టుకెళ్తారు. అట్లా మా ఇక్కడికైతే ఎవరు రారు. మామూలుగా ఇప్పుడు బురిపాలెం మహేష్ బాబు గారు ఉన్నారు, వాళ్ళు ఎవరో రిలేటివ్స్ వచ్చి పట్టుకెళ్తూ ఉంటారు, వాళ్ళకే ఎవరు రారు అట్లా. ఓకేనమ్మా.
షాప్ పెట్టి మామూలుగా అయితే అంతకుముందు షాప్ ఉండేదండి. కొన్ని కారణాల మూలాన షాపు తీసాము. మళ్ళీ ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి షాప్ రన్నింగ్లో ఉంది. మా దగ్గర అయితే మూడు రకాల జిలేబీ ఉంది మేడం. పన్నీర్ జిలేబీ, అచ్చం పాలు, పాలు పన్నీరు, ఇదేమో నల్ల బెల్లం, తెల్ల బెల్లం, రెండు బెల్లాలే మొత్తం. టేస్ట్ రావడానికంటే ఒరిజినల్ బెల్లమే మేడం మనం వాడేది. చెక్క బెల్లం ఉండిద్ది, చెక్క చెక్క బెల్లం, కుందులు బెల్లం, మనం ఇంట్లో పొంగలకు వాడే బెల్లం, ఆ రెండు కలుపుతాం బెల్లం. నల్ల బెల్లం వచ్చేపాటికి ప్యూర్ నల్ల బెల్లం.
మీకు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి బెల్లం? ట్రాన్స్పోర్ట్ ఎక్కడ?
మాకు కర్ణాటక నుంచి వస్తాయి మేడం.
కర్ణాటక.
తెనాలికే జిలేబీ ఫేమస్, ఈ షాప్కి ఇంకా ఫేమస్.
టేస్ట్ ఎలా ఉంటుంది అంటారు?
అద్భుతంగా ఉంటుంది, అమృతంగా లాగా ఉంటుంది.
మీరు ఎవరికైనా ఎప్పటికైనా ఎక్కడికైనా తీసుకొని వెళ్తారా ఇక్కడ ఫంక్షన్?
చాలా వరకు యుఎస్ పంపించాను, లండన్ పంపించాను, హైదరాబాద్, ఇలా చాలా సిటీస్కి పంపించాను.
జిలేబీ
జిలేబీకి ప్రత్యేకత ఎలా వచ్చిందని అంటే, ఒకప్పుడు ఈ జిలేబీ కొట్లు రోడ్డు అనేవాళ్ళు. అలాగా ఈ జిలేబీకి తెనాలికి ఉన్న ప్రాముఖ్యత ఇంకో చోట లేదు. వేరే ప్రదేశాల్లో కానీ వేరే ప్రాంతాల్లో కానీ ఎక్కడా లేదు. తెనాలికి ప్రత్యేకమైన జిలేబీ, తెనాలి జిలేబీ అంటే ఆంధ్ర ప్యారిస్ జిలేబీ అని ఇదే ఏదంటారు, లొట్టలు వేసుకొని తింటారంటారు చూసారా, అలాగుంటది ఇక్కడ జిలేబీ.
ఎప్పటి నుంచో కొంటున్నామండి, ఓ టెన్ ఇయర్స్ నుంచి.
అంటే ఎప్పటి నుంచి? టెన్ ఇయర్స్ నుంచి.
చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. మా చిన్నప్పటి నుంచి ఉంది.
చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నారు మీరు. ఏది జిలేబీ మీకు బాగా ఇష్టం?
బెల్లం జిలేబీ బాగానే ఉంటుంది, పంచదారది బాగానే ఉంటుంది.
మీకు ఏది బాగా ఇష్టం అని? అన్ని
పంచదారదే బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందరూ షుగర్ పేషెంట్ల వల్ల బెల్లం కూడా తయారు చేస్తున్నారు.
అంటే ఫోర్ డేస్కి ఒకసారి ఇంట్లో స్నాక్స్కి జిలేబీ బాగుంటుంది. యాక్చువల్లీ ఒకరోజు తర్వాత జిలేబీ చాలా బాగుంటుంది, కొంచెం జెల్లీలాగా మెత్తగా అవుతుంది.
అవునా?
అది నాకు చాలా ఇష్టం, బాగుంటుంది. నేను
రెగ్యులర్ గా తింటూనే ఉంటారా అయితే జిలేబీ?
మంత్లీ ఒక ట్వైస్ కంపల్సరీగా వస్తాం. జిలేబీ అండ్ హాట్ కూడా బాగుంటుంది ఇక్కడ. మొన్నటిదా కాలేజ్ హాస్టల్లోనే ఉన్నాను నేను. వచ్చినప్పుడల్లా తీసుకెళ్తుంటాను. నేను వీకెండ్స్ వచ్చి సండే నైట్ రిటర్న్ అవుతాను. వెళ్ళే ముందు చిన్నవి తీసుకుంటాను, పార్సిల్ బాక్స్లో ప్యాక్ చేసి ఇస్తారు. అది మా ఫ్రెండ్స్కి షేర్ చేసేవాడిని, తెనాలంటే జిలేబీ ఫేమస్ రా అని చెప్పి అలాగా.
చూశారు కదండి తెనాలి జిలేబీ యొక్క ప్రాముఖ్యత అండ్ ప్రత్యేకత. జిలేబీ ఇక్కడ స్టార్ట్ చేసి దాదాపు అరవై సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి దీని క్రేజ్ ఏ మాత్రం తగ్గకుండా రెట్టింపు అవుతూనే ఉంది. జిలేబీ అంటే తెనాలి, తెనాలి అంటేనే జిలేబీ. మరిన్ని విశేషాల కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.